హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అనుకోకుండా మా అబ్బాయి దగ్గరికి వెళ్ళాలని ఉదయాన్నే రెడీ అయ్యానండి. ముందు రోజు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నారనమాట, వాళ్ళ పేరెంట్స్ వెళ్తున్నారు. కాల్ చేసి అడిగా అడిగారనమాట, మీరు వస్తారా అని చెప్పేసి. సరే, మా అబ్బాయి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, చూసొద్దాము అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా అనుకోకుండా వెళ్ళాను. మా అబ్బాయి కూడా తెలియదు నేను వెళ్ళేది వాళ్ళ దగ్గరికి చూడడానికి అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోతున్నాను. ఇంకా ఉదయం అయితే చీకట్లో మూడుకే లేసానండి. లేచి ఇంట్లో కసువులు బండలన్నీ తుడిచేసి రెడీ అయ్యాను అనమాట. ఇంకా ఫోర్కి అంతా బయలుదేరాలి అని చెప్పారు. ఇంకా త్రీ ఫోర్కి అంతా రెడీ అయ్యాను. ఇంకా మా వారైతే వదిలిపెట్టి వచ్చారనమాట. ఇంకా మేమైతే ఇప్పుడు కార్లో వెళ్తున్నామండి. ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. అందులో మా వాడికి అసలు తెలియదు నేను వచ్చేది కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి వాని ఫేస్ ఎలా ఉంటుంది నన్ను చూసి అని నాకైతే ఒక ఎగ్జైట్మెంట్గా అనిపించింది. ఓకే, వాడికి చెప్దాం అనుకున్నాము, కానీ వాడు ఫోన్ చేయడు అనమాట. అంటే ఒక రోజులో ఒక మా ఒకసారి మాత్రమే ఫోన్ చేస్తాడు. ఇంకా మళ్ళీ మనం ఫోన్ చేయడానికి కూడా వీలుండదు. సరే, ఏమన్నా మరుసటి రోజు చేస్తే చెప్దాంలే అనుకున్నాను. ఇంకా మేము సిక్స్ థర్టీకి అలా మధ్యలో జర్నీలో ఉన్నాము. అప్పుడైతే మా అబ్బాయి కాల్ చేశాడనమాట నాకు. కాల్ చేసి ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు. అంటే నేను వాకింగ్ వెళ్ళాను అని అబద్ధాలన్నా చెప్పాను. నాతో పాటు వచ్చిన అక్క ఉంది కదా, అక్క ఉండి చెప్పొద్దు వాడికి, ఎలాగో వెళ్తున్నాం కదా, వస్తున్నానని చెప్పొద్దు అని చెప్పిందనమాట. సరే అని చెప్పేసి నేను ఏం లేదు నాన్న వాకింగ్ వెళ్తున్నాను అని చెప్పి అబద్ధాలు చెప్పాను. చూడాలి వాని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఉంటుంది కదా, ఎలా ఉంటుందో చూడాలి అని అనిపించింది. ఇక మధ్యలో అయితే టిఫిన్ కాగాము, పూరి తింటున్నాం అనమాట. నేనైతే ఇడ్లీ తిన్నాను, అక్క పూరి తీసుకుంది. పూరీల కర్రీ అయితే సూపర్గా ఉందన్నమాట. మాకు కూడా టేస్ట్ చేయండి అని చెప్పి నోట్లో పెట్టింది అక్క. కూర అయితే చాలా బాగుంది. టిఫిన్ అంతా చేసేసి ఇంకా బయలుదేరాము. కార్లో పాటలు వినుకుంటూ మాటలు అలా మాట్లాడుకుంటూ జర్నీ అయితే బాగా సాగింది. ఇంకా విజయవాడకైతే వచ్చేసామన్నమాట. ఇదంతా విజయవాడనే. ఇంకా హాస్టల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పేరెంట్స్ మీటింగ్ ఉంది. అందులో ఆ రోజు పేరెంట్స్ మీటింగ్ కూడా అటెండ్ అవున అవుతే బాగుంటుంది అని వెళ్ళాము. ఇంకా మేము ఫోర్కి ఇక్కడ బయలుదేరితే అక్కడికి లెవెన్కి అంతా వెళ్ళామన్నమాట. మధ్యలో దానికి దీనికి ఏదైనా టిఫిన్కి ఆగాం కదా, కొద్దిగా లేట్ అయింది. లెవెన్కి అంతా వచ్చేసరికి పేరెంట్స్ మీటింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. పేరెంట్స్ అందరూ అప్పుడప్పుడే వస్తున్నారు. ఇక మేము కూడా లోపలికి వెళ్ళేసి టీ ఇచ్చారు. టీ తాగి స్నాక్స్ కూడా పెట్టారనమాట. స్నాక్స్ తినేసి కొద్దిసేపు అయితే కూర్చున్నాము. పిల్లలకైతే ఎగ్జామ్ జరుగుతుందన్నమాట. వాళ్ళైతే ఇంకా బయటకైతే రాలేదు. హాస్టల్ నుంచి పిల్లలు ఈ రూపాయి కాయిన్ బాక్స్ నుంచే ఫోన్ చేస్తారనమాట. ఒకప్పుడు మనకు ఊళ్ళల్లో కూడా రూపాయి కాయిన్ బాక్సులు ఉండేవి కదా. రూపాయి వేసి మనము అమ్మ వాళ్ళతో అలా ఎవరితోన్నా మాట్లాడే వాళ్ళం కదా. అలాంటి బాక్సులు అరేంజ్ చేశారనమాట. అవైతే ఒకసారి సరిగా పనిచేస్తాయి, సరిగా పనిచేయవు, కానీ తప్పదు, వాళ్ళు ఆ ఫోన్లతోనే ఫోన్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫోన్లతోనే మాకు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు.
పేరెంట్స్ మీటింగ్లో అయితే ఇంకా సార్ వాళ్ళందరూ ఎలా స్టడీ ఉంటుంది, పిల్లలు ఎలా చదువుతారో, వాళ్ళకి మార్క్స్ ఎలా ఇంపార్టెంట్, తర్వాత ఏంటి అని అన్నీ చాలా చక్కగా చెప్పారనమాట. ఇక అందరూ బాగా శ్రద్ధగా వింటున్నారు. ఏదైనా మీ పిల్లలకు ప్రాబ్లం ఉంటే వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పచ్చు అని చెప్పారనమాట. నేనైతే అంత ధైర్యం చేసి అక్కడికి వెళ్ళి చెప్పలేకపోయాను. చెప్దామనుకున్నాను, అంతలోపు మా అబ్బాయి వచ్చారనమాట. వెళ్ళి చెప్పనా ఏమన్నా ప్రాబ్లం ఉంటే అంటే, వద్దులేమా ఎందుకు అవసరమా, ఏం కాదులే అని నన్నే సర్దబెట్టి కూర్చోబెట్టాడనమాట. కానీ చెప్దామనుకున్నాము, ఏదో ఒకటి అలా ప్రాబ్లం చెప్తుంటారు కదా పిల్లలు అలా ఇలా అని నేను చెప్పాలనుకున్నాను. వాడు వద్దనేసరికి సరే పిల్లలకి ఎందుకులే ఇబ్బందిగా అని చెప్పేసి చెప్పలేదు. మా వాడికైతే కెమెరా ముందు రావడానికి మాత్రం మహా సిగ్గుపడతాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అన్న వస్తారేమో కానీ వీడు మాత్రం అస్సలు రాడు. ఇక మధ్యాహ్నం సారు వాళ్ళ పర్మిషన్ తీసుకొని దగ్గరే హోటల్కి వెళ్ళి అక్కడే భోజనాలన్నీ చేసేసుకొని హాస్టల్కి తిరిగి వచ్చాము. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చారనమాట. మధ్యాహ్నం నుంచి ఎగ్జామ్ ఉన్నింది, వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళారు. కొద్దిసేపు మేమైతే రూమ్లో రెస్ట్ తీసుకున్నాము. చూసారు కదా రూమ్ ఎలా ఉందో. బాయ్స్ రూమ్ అంటే అసలు చూ చూడకపోవడమే చాలా మంచిది అనుకుంటా. వాళ్ళ రూమ్స్ అంత చక్కగా పెట్టుకుంటారనమాట. మనమైతే అసలు చూడలేములేండి, అందుకే పెద్దగా వీడియో తీయలేదన్నమాట. ఇంకా వాళ్ళైతే ఎగ్జామ్స్కి వెళ్ళిపోయారు. మేము కొద్దిసేపు అయితే అలా రెస్ట్ తీసుకుని ఇంకా సరే లేట్ అవుతుంది మనకి, ఏదైనా షాపింగ్ వెళ్ళాలి అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి త్రీకి అంతా అయితే బయలుదేరాము.
ఇట్లా ఉంటది అనమాట.
మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ దినేష్ అని క్లోజ్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళ అమ్మ, వాళ్ళ నా అమ్మమ్మ, వాళ్ళ డాడీ అనమాట. వీళ్ళంతా వీళ్ళంతా మేము కలిసి ఒక కార్లో వచ్చాము.
రా ఇట్లా.
ఇంకా వీళ్ళైతే అమ్మ కూతురు అలా లేరు కదా, అక్క చెల్లెలాగా ఉన్నారనిపించింది నాకైతే.
అట్లా కాదు.
ఇక మేము కూడా బయట హాస్టల్ బయట వచ్చేసి కొద్దిసేపు అలా ఫొటోస్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నాము. మీకు చెప్పడం మర్చిపోయాను కదా, మా అబ్బాయి నన్ను చూసేసరికి షాక్. అసలు ఏంది చెప్పకుండా వస్తావా నువ్వు, చెప్పకుండా వస్తావా అని అన్నాడు. అసలు ఎంత సంతోషపడ్డాడు నన్ను చూసి. నేను కూడా అంతకన్నా డబల్ సంతోషపడ్డాను అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. వాడి మొహంలో ఆ నవ్వు అసలు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
కార్ పార్కింగ్ ఎంత ఉందో పోతే పుదియాల.
ఆడంట రివర్స్ ఎటుంటే అటు నియర్ మళ్ళా.
విజయవాడలో పీవీపీ మాల్ అని ఉంటుందన్నమాట. అది చాలా పెద్ద మాల్. అక్కడ షాపింగ్కి వెళ్ళామన్నమాట. అసలు పార్కింగ్ ఎట్లా ఉందంటే అండర్ గ్రౌండ్ రెండు అండర్ గ్రౌండ్లు ఉన్నాయండి. అసలు ఎటు వెళ్తున్నామో ఎటు పోతున్నామో కూడా తెలియదు. అంత పెద్దగా మాల్ అయితే ఉంది. చూడాలి లోపల ఎలా ఉంటుంది మాలు. ఎక్సైట్మెంట్ అనమాట. ఏమేమి ఉంటాయి, ఏమేమి కొనుక్కోవాలని మేమైతే చాలా సంతోషంగా లోపలికి వెళ్ళాము.
ఇక లిఫ్ట్లో అయితే లోపలికి వెళ్ళాను వెళ్ళామన్నమాట. దాదాపు అంటే ఫైవ్ ఫ్లోర్స్ ఏమో ఉన్నాయి. అన్నీ ఎక్సలేటర్స్ అనమాట. ఎక్కడ కూడా లిఫ్ట్ ఉండవు, ఓన్లీ అండర్ గ్రౌండ్ నుంచి లిఫ్ట్ ఉంటుంది అంతే. ఇంకా మొత్తం ఎక్సలేటర్స్తోనే అన్ని ఫ్లోర్లు వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి మీరు కూడా షాపింగ్ ఎలా ఉందో ఒకసారి మొత్తం చూపిస్తాను, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి.
ఏంటి?
ఒకే దారి ఉంటుందే.
అప్పుడు మనం ఇంటికి కాడికైనా వచ్చేది. హాయ్
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వీడియో పెడతా.
ఏ పండ్ల కోతి లెక్క తీసిన అవుతుంది అనుకుంటారు నన్నే.
నన్నేమనుకోవాలా? బాగున్నావు లెక్క, బాగా పడుతున్నావు.
చూడు, మనం వచ్చినది ఏదావా అది. ఇప్పుడు ఎట్ట పోతున్నావు?
అవును నిజమే. లిప్తిట్ ఒకటి ఉంది, వేవ్ ఒకటి ఉంది.
ఉంటాది అంతే, ఎదురు కావు బండ్లకు.
దీనిలో రెండు ఏడవడతాయి ఎదురైతే.
కార్లకు కూడా ఆడ ఏదో చెకింగ్ పెట్టినారు, డబ్బులు కట్టనీకేనా అది?
అదే మనం ఇప్పుడు ఇచ్చిండే అది ఆడ లెక్కిపించుకుంటున్నాడేమో అన్న.
ఉమ్.
వచ్చేది చెప్తాను.
ఆ. ఇట్లా ఇట్లా టౌన్కి పోతుంది ఏమన్నా ఏమన్నా అది ఆడ పోతుంది చూడు, అది ఆ రోడ్డుకి కలుస్తుందేమో.
అద్దా కారు పోయింది చూడు.
అదే ఆ రోడ్డు కలుస్తుందా లేదో మళ్ళీ డౌట్. కొంచెంసేపు ఆఫ్ చేయమే రోడ్డు ఎక్కేంత వరకు. మనం ఎటు పోవాలన్నా రోడ్డు
ఇటు సందులో కారు పోయినట్టుంది.
అయిపోయినా మళ్ళీ ఏమన్నా కదా
చూడు,
డిమార్ట్లో సరుకులు కొనుక్కో.
ఐదైంది పంగ డిమార్ట్లోకి పోతే ఆరు అవుతుంది ఇన్ని.
ఎటు పోయింది వీడు కారు ఎటు
ముప్పై. అదే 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 అదే
అదన్నా ఇటు ఇక్కడ పోతుంది చూడు.
వా అనుకో, ఇంకా ఏం లే బండికి.
మ్యాచింగ్ అంట. జమున జ్యోతి.
పోయింటావు మంగళగిరి పట్టు చీరలు.
ఏం పోతావు?
దీంట్లో ఉంటాయా? సీరియల్ పోతే ఇంకా రెండు గంటలు పడుతుంది మాకు.
మనము
మనం ఏడా పోయినది వందంతకి
ఆడ ముందరేమో.
ఆడ ముందర
రోడ్డు కనుక్కుంటామా లేదా అని అనేది.
అది మెయిన్ రోడ్డుకి ఉందిలేనా, ఫస్ట్లోనే ఉంది.
రగడా వేల్ పానీపూరి
ఆకృతి ఈడ కూడా చూడక.
ఫ్యాబ్రిక్స్ అంట. గోయాస్ సిల్వర్ జ్యువెలరీ మా.
ఏడా
గోయాస్ సిల్వర్ ఉంటుంది కదా అంతా.
జ్యువెలు కాసా
గోయాస్ అంతా సిల్వర్
గోయాజ్ మా సిల్వర్ జ్యువెలరీ.
గోయాజ్ ఇవే
దండలు వెండివి అన్ని ప్లేటింగ్ ఇవ్వాలి ఉంటాయి.
పదామా
ఇప్పుడు
దాంట్లో పదాం బాబా.
నెక్స్ట్ వచ్చినప్పుడు పోదాంలే సాకు.
పొద్దు వస్తుంది, మేము మబ్బు అవుతుంది. ఓకే,
తోలే టైం నాకు అర్థమవుతుంది.
వెండిగా
గోల్డ్కు వేసి ఓ రెండు గ్రాములు, మూడు గ్రాములు, నాలుగు గాజులు
కలెక్షన్ బాగుంటుందంటక్క.
భలే ఉంటుందంట.
మిస్ అవుతుంది పాపం.
నీకు ఒకటి తీపిచ్చింది పెద్దది
తీసుకుందాను నేను ఎప్పుడైనా వీడియోలోకి పనికొచ్చు.
వీడియోలకేనా?
చూసారుగా మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఊరికి బయలుదేరామన్నమాట. డీమార్ట్కి కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ లేట్ అయిపోతుంది, మళ్ళీ జర్నీ కష్టం కదా లాంగ్ అని చెప్పేసి ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళలేదు. మొత్తం ఆ ఏరియా అంతా షాపింగ్ మాల్స్ అండి, ఎన్ని ఉన్నాయి అబ్బో. ఒక రెండు రోజులు అయితే మాత్రం ఫుల్ హ్యాపీగా వెళ్ళి అక్కడైతే షాపింగ్ అయితే చేయొచ్చు. అక్కడే రెండు రోజులు ఉండి. పీవీపీ మాల్ అయితే ఏం కొన్నారనుకుంటున్నారా? మేమైతే ఏం కొనలేదండి. పీవీపీ మాల్ అయితే ఇది లేదు అనకూడదు అనమాట, అన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ చూడ్డానికి వెళ్తారేమో అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఎంత కాస్ట్ ఉన్నాయండి అసలు, అంత కాస్ట్ పెట్టి కొనాలంటే మరి టూ మచ్ కాస్ట్ అనిపించింది. ఏది చూడు వేలు వేలు అనమాట. వద్దురా బాబు ఇంత వేలు పెట్టి అనిపించింది. చాలామంది అందరూ అంటే అక్కడ పై బిల్డింగ్ నుండి కింది వరకు చూడ్డానికే వెళ్తారేమో పైన నిలబడి అనిపించింది అనమాట. ఇంకా అక్కన్న పాపం షాపు వాడు ఫీల్ అవుతాడని ఒక రెండు వందలు పెట్టి ఏవో తీసుకుంది అంతే. నేనైతే అస్సలు అది కూడా తీసుకోలేదు నిజం. నాకైతే నవ్వు వచ్చింది. అంత పెద్ద షాపింగ్ మాల్కి పోయి మనం ఏం కొనకుండా వస్తున్నాం చూడు, ఇది పెద్ద జోక్ అని అనిపించింది అనమాట. నిజమే అండి, అంత కాస్ట్ ఉన్నాయన్నమాట. సరే మనకు అవసరం లేనివి ఎందుకు అనవసరంగా కొనడం అనిపించి ఏం కొనలేదు. అక్క అయితే ఒక రెండు వందల రూపాయలు పెట్టి ఏవో తీసుకుంది. ఓకే సరిపోయిందిలే పోయినందుకు అని చెప్పి ఇంటికైతే బయలుదేరామండి. కానీ ఈసారి మాత్రం వెళ్ళినప్పుడు డీమార్ట్కి వెళ్తే ఖచ్చితంగా షాపింగ్ చేయాలని చాలా ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే అక్కడ మనకు తగినవి చాలా ఉంటాయి, అంటే కొంచెం కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి అని మా వారు చెప్పారనమాట. అంటే తను ఇంతకుముందు మా అబ్బాయిలతో వెళ్ళొచ్చాడు అందుకని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మాకు టైం లేదు కదా వెళ్ళలేదు. ఈసారి నెక్స్ట్ టైం తప్పకుండా వెళ్తామండి. ఓకేనండి, బాయ్.